క్షమించమని చెప్పాను. యేసు తండ్రికి చెప్తున్నాడంటే, వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగుదురు కనుక వీరిని క్షమించు అంటున్నాడు. అంత శ్రమలో కూడా యేసు ప్రభు ఏమన్నాడు? వీరిని శిక్షించు, వీళ్ళని ఇంతలా నన్ను బాధ పెడుతున్నారు కదా, వీళ్ళని అది చేయి ఇది చేయి అనలేదు, వాళ్ళని క్షమించమన్నాడు. దేవుడు మనిషి కుమారుడుగా భూమి మీద వచ్చి క్షమించడానికి వచ్చాడు, మాదిరిని చూపించడానికి వచ్చాడు, ప్రేమించడానికి వచ్చాడు. అంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా క్షమించమని అన్నాడు కానీ వేరే మాట ఏమనలేదండి. మనం అనుకోవచ్చు దేవుడు ఇప్పుడు బైబిల్లో ఉంటుందండి, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమని. మనం అనుకోవచ్చు ఆయనకేం తెలుసు, ఆయన దేవుడు, ఆయనకు తెలీదు అంటామని చెప్పేసి ఆయన మనిషి రూపుగా వచ్చి ఆయన ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించాడండి. మనం కూడా అలాగే ఉండాలి. అంతేగాని వాడు నన్ను కొట్టాడు, నా ఈగో సాటిస్ఫై అవ్వాలి, వాడిని కొట్టాలి, నా ఈగో సాటిస్ఫై అవ్వాలన్నట్టు ఉండకూడదు. వాడు నన్ను కొట్టాడా, నేను దేవుని ప్రేమ ఎరిగినాను కాబట్టి నేను వాడిని క్షమించాలి అన్న విధంగానే ఉండాలి. కాబట్టి వాడు నన్ను కొట్టాడు, నేను నన్ను కొట్టాలనుకున్న ఎప్పుడూ అనుకోకూడదండి. అలాగే రెండవ మాట చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం.
అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిత్యముగా నీతో చెప్పుచున్నాను. అందుకని ఏమంటున్నాడండి, నేను నాతో కూడా పరదేశిలో ఉందువని అన్నాడండి. చిన్నప్పటి నుంచి మనం ఎప్పుడో విన్నాం కదండి, ఆదాము అవ్వగారి దగ్గర నుంచి మా బాబాయ్, మా తాతయ్య, అలాగే నేను మొన్న మార్చిలో చనిపోయారు కదండి ప్రవీణ్ పగడాల గారితో సహా అందరూ పరదేశంలోనే ఉంటారు. చనిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పరదేశంలోనే ఉంటారు. అప్పుడే పరలోక రాజ్యం వెళ్ళమండి. ఎప్పుడైతే కరబూర స్వరం వినిపించి సమాధిలో ఉన్న వారు లెగుస్తారో అప్పుడే మనం కూడా పరలోకానికి వెళ్తాం. ఒకవేళ మనం చనిపోయినా మనం కూడా పరదేశంలోనే ఉంటాం కానీ పరలోకం వెళ్ళమండి. అలాగే మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 23వ వచనం. యేసు తన తల్లియు తాము ప్రేమించిన శిష్యుని దగ్గర నిలుచుండ చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను. యేసు అంత పరిస్థితుల్లో ఉండి కూడా తన తల్లి తను ప్రేమించిన శిశువు నిలుచుంటే చూసి అన్నాడంటండి, అమ్మా ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పాను. అంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా తన తల్లి మీద ఉన్న తన ప్రేమను మర్చిపోలేదండి. ఇప్పుడు మనం ఉన్నాం, ఈ వాళ్ళు ఉన్నాం, రేపు పొద్దున పెద్ద అయ్యాక మన పేరెంట్స్ మన దగ్గర ఉన్నారు, కానీ కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఎందుకు వేస్తామండి? మనం మన తల్లిదండ్రుల ప్రేమ పొందాం, మరి మన పిల్లలు కూడా నానమ్మ తాతయ్యల ప్రేమను పొందాలి కదా. అంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా యేసు ప్రభు తన తల్లి నేను చనిపోతే తన తల్లి ఎలా పోషించబడుతుందో అని చెప్పి ఆలోచించి ఏం చేశాడండి, తన శిష్యుడు, ఏ శిష్యుడు అండి? యోహాను గారు. యోహాను గారిని చూపించి ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ తండ్రి అన్నాడండి. అంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా యేసు ప్రభు తన బాధ్యతను మర్చిపోలేదు. ఏంటంటే తన బాధ్యత, తన తల్లి ఒంటరిగా ఉంటే ఎలా పోషించబడుతుందో తెలియక తన బాధ్యత మర్చిపోలేదు. అలాగే మనకంటూ బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఎవరైనా చెప్తారా? మనకంటూ బాధ్యత ఇచ్చాడు యేసు ప్రభు. ఏంటది? యోహాను సువార్త 16వ అధ్యాయం 15వ వచనం.
మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి, ప్రతి ఒక్కరికి, వాళ్ళకి ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వాళ్ళకి, ఎవరైతే దేవుని నమ్ముకోలేదో వాళ్ళకనలేదండి. ప్రతి ఒక్కరికి సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి సువార్తను ప్రకటించమన్నాడు. మనం కూడా సువార్తను ప్రకటించాలి. ఆయన అంత ఘోరమైన పరిస్థితుల్లో కూడా ఆయన తన బాధ్యతను మర్చిపోలేదు. మనం మన బాధ్యతను ఎందుకు మర్చిపోతాం? మేము ప్రార్థనకే సరిగ్గా రావట్లేదు, ఇంకా దానికేం వెళ్తామంటారా? యేసుప్రభు వచ్చినప్పుడు యేసుప్రభు మనం కంపల్సరీ ప్రశ్నిస్తారండి. మీరు ఎంతమందికి చెప్పారంటే మీరు ఒకరికైనా చెప్పారని చెప్పి ఎవరైనా చెప్తారా? సువార్త కూడికలకు వెళ్తున్నాం, సువార్త పెడుతున్నాం, అప్పుడు అందరూ రావాలని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైనా వస్తున్నారా? మిమ్మల్ని మీరే పరిశీలన చేసుకోండి. నాలుగో మాట, మత్తయి సువార్త 27వ వచనం 46వ వచనం, 27వ అధ్యాయం 46వ వచనం.
ఇంచుమించు మధ్యాహ్నం 3 గంటలైనప్పుడు
ఇంచుమించు మధ్యాహ్నం 3 గంటలయందు యేసు ఏలీ ఏలీ
యేసు ఏలీ ఏలీ లామా సబక్తానని బిగ్గరగా కేక వేసెను.
లామా సబక్తాని బిగ్గరగా కేకలు వేసెను.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. 3 గంటల సమయంలో ఏంటండి యేసయ్య లామా ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేశారంట. ఆ మాటకు అర్థం ఏంటి? నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడుస్తున్నావు? ఆయన మనిషి కుమారుడుగా వచ్చాడు కాబట్టి ఆయనకు ఒక డౌట్ వచ్చిందంటండి అక్కడ, నన్ను ఎందుకు చేయి విడుస్తున్నావు? మనుషులందరికీ చిన్నప్పటి నుంచి ఎవరికైనా డౌట్, అనుమానం, సందేహం అనేది కంపల్సరీ వస్తుందండి. అలాగైనా మనిషి కుమారుడు కాబట్టి ఆయనకు ఒక సందేహం వచ్చిందంటండి, నా దేవా నా చేయి విడుస్తున్నావా అని చెప్పేసి ఆయన సందేహపడ్డాడు. ఒకటి గుర్తుపెట్టుకొని మన యేసయ్య మనల్ని ఎప్పుడూ విడవడండి, విడవక ఎడబాయుడు, ఎడబాయివాడండి. అలాగే మనకి ఎప్పుడు తోడై ఉంటాడండి. పాట ఒకటి ఉంది కదండి, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, మాకు భయమేలా నా యేసయ్యా, మాకు భయమేలా, మాకు దిగులేలా, మాకు చింతేలా, మాకు భీతేలా, నీవు మా తోడు ఉన్నావయ్యా, మాకు భయమేలా నా యేసయ్యా, నీవు మాలోనే ఉన్నావయ్యా, మాకు దిగులేలా నా మెస్సయ్యా.
హల్లెలూయా. ఆయన మనకు తోడున్నాడు కాబట్టి మనకి ఎప్పుడు భయము దిగులు కూడా ఏది ఉండకూడదండి. అలాగే ఐదో మాట చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని
అటు తర్వాత సమస్తము అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనాలు నెరవేరినట్టు దప్పుకొనుచున్నానెను.
యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నానెను.
ఏంటండి, ఆయన లేఖనాలు నెరవేర్చినాయి అనుకుని దప్పుకొనుచున్నానని చెప్పేసి అన్నాడండి. ఆయనది మంచినీళ్ళ కోసం దాహం కాదండి, ఆయన మంచినీళ్ళ కోసం దప్పుకోలేదు. నేను చనిపోతున్నాను, మళ్ళీ నా బిడ్డలు ఎవరైనా పాపం చేస్తారేమోనని చెప్పి ఆయన దప్పుకున్నారండి. మన దప్పుగుణం దేని ద్వారా ఉంది? వస్త్రం ధరించుకో, ఏం తినము, ఏం తాగుము, ఏం ధరించుకుంది. మన దప్పుగుణం ఆ వాక్యం గురించి ఉండాలండి. మన దాహం వాక్యం గురించి ఉండాలి. మన వాక్యంని నెమరు వేసుకుంటూ ఉండాలి. మనకి ఎప్పుడైనా దాహం వేస్తే నీళ్ళు తాగుతాం కదండి, వాక్యం చదువుకుని వాక్యాన్ని మనం నెమరు వేయాలి. వాక్యం తిన్నారని ఉందండి. మనం కూడా వాక్యం తినమని పేజీలు తింటాం కాదండి. వాక్యంలో ఉన్న ప్రతి ఒక్క వచనం మనం గుర్తు పెట్టుకుని దాన్ని ప్రతి నిమిషం నెమరు వేసుకుంటూ ఉండాలండి. అలాగే మనం ఇప్పుడు భూమి మీద చాలామంది నిరాహార దీక్షలు గట్రా చేస్తారండి. దాంట్లో చాలామంది అన్నం తినకుండా ఉంటారు, నిద్ర లేకుండా అయినా ఉంటారేమో కానీ నీళ్ళు తాగకుండా మటుకు ఉండలేరండి. కానీ దేవుడు నీళ్ళ కోసం కాదండి తన దాహం. మనం ఎక్కడ నశించిపోతామో ఆయన తన రక్తంతో, ఆయన తన స్వరక్తంతో మనల్ని రక్షించాడండి. మనం మళ్ళీ ఏ పాపం చేసి మనం మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతామా అని చెప్పి ఆయన భయపడి ఆయన అక్కడ దప్పుకొని ఉన్నారండి. అలాగే ఆరో మాట చూద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనం.
యేసు ఆ చిలుక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తం అంటే ఏంటండి? The end, హోగయా, అయిపోయిందనే కదా. ఆయన మనిషి కుమారుడుగా భూమి మీదకి వచ్చాడు. తన క్యారెక్టర్ అక్కడితో ముగిసిపోయింది. తర్వాత దేవునికి మనకి శిలునికి దాసులుగా ఉన్నాడు. అంటే మధ్యవర్తి, ఉత్తరవాదిగా ఉన్నాడండి. ఆయన బైబిల్లో అత్యంతగా ఎక్కువ రోజులు బతికిన వారు ఎవరు? ఆదాం గారు ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఆదాం గారు ఎన్ని సంవత్సరాలు బతికారు?
నువ్వు చెప్పి మాకు తెలదు.
930 సంవత్సరాలు బతికారు. అలాగే మరి ఇప్పుడు రోజుల్లో ఎన్ని సంవత్సరాలు బతుకుతున్నారండి? 78. అదైనా దుఃఖము ఆవేశంతోనే కదా. ఎందుకు? బైబిల్లో అత్యంత ఎక్కువ దినాలు బతికిన వాళ్ళు ఎవరు?
మెతూషెల.
మెతూషెల.
ఎన్ని సంవత్సరాలండి?
969.
969 సంవత్సరాలు బతికారు. మరి మనం ఎందుకు బతకలేకపోతున్నాం? ఎందుకంటే ప్రతి ఒక్కరి హృదయాల్లో పాపం, ద్వేషం, మత్సరం అన్నీ అండి. కానీ మనం ఎప్పుడూ అలా ఉండకూడదు. బైబిల్లో అంత బతికిన వాళ్ళు మనం ఎందుకు ఇప్పుడు బతకలేకపోతున్నాం? మనలో ఈ లోకంలో ఎక్కువ పాపం పెరిగిపోతుంది. ఆ పాపాన్ని మనం తొలగించాలి. అందుకే మనకంటూ దేవుడు ఒక బాధ్యతను అప్పగించాడు. ఆ బాధ్యతను మనం నిర్వహించాలి. అలాగే ఏడో మాట చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకలు వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను.
ఆయన ఇలాగూ చెప్పి ప్రాణం విడిచెను. తండ్రి నీ చేతికి నా ఆత్మను అంటే తండ్రి, అక్కడ తండ్రి అన్నాడు. నీ చేతికి అంటే తండ్రి చేతికి, నా ఆత్మను అంటే మనిషి కుమారుడైన యేసుక్రీస్తు కుమారుడు, ఆత్మ అంటే పరిశుద్ధాత్మ. ఆయన పరిశుద్ధాత్మే కదండి, పాపం ఎరగని వాడు. సో ఆయన పరిశుద్ధాత్ముడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఆయన ఎవరండి? మన దేవుడు ఎలాగా పిలువబడతాడు? త్రియేక దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు. నీవే కృపాధారము త్రియేక దేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. త్రియేక దేవుడు ఎవరండి? మన క్షేమాధారము. మన త్రియేక దేవుడినే నమ్మాలి. మనం దేవుని పోలి ఉన్నాం. మత్తయి సువార్తలో ఉంటది కదండి, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణంగా ఉండేదరు. మనం ఆయన పోలి ఉన్నాం. ఆయన బిడ్డలం మనం. మనం ఆయన పోలి ఉండాలి. కానీ వేరే వాళ్ళని ఎవరినో నాకు ఆ హీరో అంటే ఇష్టం, నాకు వీళ్ళంటే ఇష్టం, వాళ్ళంటే ఇష్టం అని వాళ్ళ పోలు కాదండి. మనం దేవుని పోలే ఉండాలి. అలాగే మనం దేవుని పోలి దేవుని బిడ్డలుగా నడుచుకోవాలండి. అలాగే ఒక పాట ఉంటది కదా, నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నమ్మితి నా దేవా. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నమ్మితి నా దేవా. నీవే నా జీవితమునకు ఆధారము చేసుకుంటివి, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. నీవే నా జీవితమునకు ఆధారము చేసుకుంటివి, నీవే లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.